హలో అండి అందరికీ. ఈరోజు బెండకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు అనేది చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయిల్ వేసుకోవాలండి 2 స్పూన్స్. తర్వాత పోపు దినుసు అనేది వేసుకోవాలి. పోపు దినుసు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. అవి కొద్దిగా వేపుకోవాలి. నేను ఒక టిప్ చెప్తానండి లాస్ట్లో, టిప్ ద్వారా చాలా టేస్టీగా ఉంటుంది కూర. తర్వాత బెండకాయలు అనేది వేసుకోవాలండి. ఆ బెండకాయల్లో కొద్దిగా ఉప్పు అనేది వేద్దాము. ఆ ఉప్పు కొద్దిగా వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు మనం మగ్గనిద్దాము. 2 నిమిషాలు మగ్గిన తర్వాత టమాటాలు అనేది యాడ్ చేద్దాము. టమాటాలు యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత దాంట్లోకి 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ఉప్పు, 6 స్పూన్ వచ్చి పసుపు అనేది యాడ్ చేసి ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. అలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. అలా 2 నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత దాంట్లోకి వాటర్ అనేది యాడ్ చేద్దాము. కొద్దిగా వాటర్ పోస్తే ఫస్ట్ ఆ ముక్క అనేది లైట్గా ఉడికిద్ది అనమాట. డైరెక్ట్గా చింతపండు గుజ్జు అనేది వేయకూడదు. ఫస్ట్ కొద్దిగా వాటర్ పోసుకున్న తర్వాత చింతపండు గుజ్జు వేసుకోవాలి. చూసారా, ఇలా వాటర్ పోసిన తర్వాత నేను చింతపండు గుజ్జు అనేది యాడ్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఒకసారి ఇలా కలుపు 2 నిమిషాలు ఉడికిన తర్వాత లాస్ట్లో ఏమేస్తున్నాను చూడండి, నేను షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగరు లేదా బెల్లం యాడ్ చేసుకుంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా అంటే కొద్దిగా చిటికెడు యాడ్ చేసుకోవాలి. తీపి అనేది తెలీదు మనకి, వేసినట్టు కూడా ఎవరికి తెలియదు. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఫినిష్ అయిపోయిందండి కర్రీ. చూద్దాం రండి ఒకసారి ఎలా ఉందో చూడండి. చాలా అయిపోయింది. చాలా చాలా గుమగుమల వాసన వస్తుంది. చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. చాలా బాగుందండి కూర. బాయ్ అండి అందరికీ.